Welcome to K T Media. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే నేను బిగ్ బాస్ రివ్యూస్ కావచ్చు, సినిమా రివ్యూస్ కావచ్చు, ఏది నెగిటివిటీ అనేది ఎక్కువ లేకుండా అక్కడ ఉన్న పాజిటివిటీ ఎంతవరకు ఉంటే అంతవరకు పాజిటివ్గా చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ ఏదైనా కానీ నెగిటివ్ ఫీడ్బ్యాక్ కోసం అయితే నా వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైనా కానీ ఒక పాజిటివిటీ, ఎందుకంటే ఒకరికి ఉపయోగంగా ఉండేలాగే నేను రివ్యూస్ అనేది ఇస్తాను. అందులో నెగిటివిటీ ఎందుకంటే ఇది నా పర్సెప్షనే కావచ్చు, అండ్ ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమందిది పర్సెప్షను, వాళ్ళ ఐడియాస్ కూడా కొన్ని తీసుకొని నేను చెప్తాను. ఎందుకంటే పర్సన్స్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళవి కూడా ఏమేం జరుగుతుంది, ఎలా అనుకుంటున్నారు. ఎందుకంటే బిగ్ బాస్లో జరిగేదే ఒక టైప్ ఆఫ్ వాళ్ళ వార్స్ కావచ్చు, ఏదైనా కానీ అక్కడున్న వాళ్ళ మైండ్ సెట్ను బట్టి వాళ్ళు ప్రవర్తిస్తుంటారు. అలాగే ఇక్కడ కూడా వాళ్ళ మైండ్ సెట్ను బట్టి ఏదైనా చూసే దృక్పథం కూడా ఉంటుంది కాబట్టి అండ్ బిగ్ బాస్ ఎందుకంటే సోది లేకుండా మీకు చెప్పబోతున్నాను. అండ్ ఎందుకంటే సోనియా ఎలిమినేషన్ అనేది సాటర్డే జరిగిందని తెలుసు. అండ్ సండే వరకు ఎక్స్టెన్షన్, ఎందుకంటే ఎక్స్ట్రా అనేది ఒక ఎపిసోడ్ అనేది ఉంటుందని మన అందరికీ తెలుసు కదా. ఎందుకంటే సోనియా నిన్న ఎలిమినేట్ అయింది. ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా జరిగింది అనేది చెప్పబోతున్నాను. ఎందుకంటే ఈ ఎలిమినేషన్లో మనకు అంతవరకు నామినేట్ అయిన వాళ్ళైతే ఆదిత్య, పృథ్వీ అండ్ సోనియా, ప్రేరణ ఉన్నారు. అండ్ మణికంఠ కూడా రెడ్ దీంట్లో ఉన్నాడు. అండ్ అలాగే రెడ్లో సేఫ్ అయ్యాడా లేదా అనేది తెలుసుకుందాము. అండ్ ఫస్ట్ అయితే నాగ్ సార్ వచ్చేసాడు. నాగ్ సార్ మంచి డ్యాన్సు, ఒక ఆ టైప్ ఆఫ్ డ్యాన్స్తో తన టైప్ ఆఫ్ ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత అండ్ హౌస్ మేట్స్తో తర్వాత నాగ్ సారు కనెక్ట్ అయ్యి ఏంటి సోనియా ఏడుస్తున్నావు, ఏంటి బాధపడుతున్నావు అంటే ఏం లేదు అనేది తన టైప్ ఆఫ్. తర్వాత యాష్మి గురించి యాష్మిని అడిగితే యాష్మి కొంచెం అర్థం చేసుకుంది కాబట్టి నిఖిల్ అయితే చెప్పలేకపోయాడు. అండ్ యాష్మి కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా ఇష్యూస్ జరిగినాయి కదా దాని గురించి ఫీల్ అవుతుంది అనేది మాత్రం తను క్లారిటీ ఇచ్చింది. దాని తర్వాత నాగ్ సార్ వచ్చేసి ఒక గేమ్ అయితే ఆడిచ్చాడు. ఆ గేమ్స్ ఏంటంటే కనుక అండ్ ఫోటో పట్టు గెస్ చెయ్యి అన్నట్టు. ఎందుకంటే ఫొటోస్ పెట్టి ఇది ఒక లాంగ్ ప్రాసెస్లో గేమ్. ఎందుకంటే కాంతారా టీం నుంచి ఒకరు అండ్ శక్తి టీం నుంచి ఒకరు వచ్చేసి ఆ ఫొటోస్ పెట్టేసి దాని మీద పెట్టి సాంగ్ వేయడం ఏమో డ్యాన్స్ వేయడం జరిగింది. దాంట్లో జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఫస్ట్ మనీ నిఖిల్ వచ్చారు, డ్యాన్స్ చీమ కుట్టింది అనే సాంగ్ బాలయ్య సాంగ్తో మంచి పిచ్చెక్కిచ్చారు. అండ్ యాస్మి నిఖిల్ ఈ డ్యాన్స్, ఎందుకంటే ఈరోజు అంతా అందరు కలర్ఫుల్ డ్రెస్సింగ్స్లో వీకెండ్ వైబ్ అనేది క్రియేట్ చేస్తూ బ్యూటీ అనేది క్రియేట్ చేశారు బా బిగ్ బాస్ హౌస్కు. అలా డ్యాన్స్ చేసిన తర్వాత మణి పృథ్వీ అండ్ పృథ్వీ విష్ణు మాత్రం చాలాసార్లు రావడము ప్రతి చోట వాళ్ళు పెయిర్ లాగా, ఎందుకంటే ఇంకా విష్ణుకు పృథ్వీకున్న అటాచ్మెంట్ వల్ల ప్రతి చోట తను హలో బ్రదర్ సాంగ్కు హిట్ అవ్వడము, తర్వాత యాష్మి ప్రేరణ వచ్చినప్పుడు ఘర్షణ సాంగ్ చెలియ చెలియ ఆ సాంగ్కు డ్యాన్స్ చేయడము ఇవన్నీ జరిగాయి. దీంట్లో ఆదిత్య ప్రేరణ ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఎవరు ఫోటో పెట్టినా మిగతా వాళ్ళు కూడా యాడ్ అయ్యి డ్యాన్స్ చేయొచ్చు అనేది దీంట్లో ఉంది. అలాగే ఆదిత్య సీత వచ్చినప్పుడు గబ్బర్ సింగ్ గురించి వాళ్ళు ఫొటోస్ పెట్టడము, దాంట్లో ప్రేరణ హిట్ అయింది. అండ్ చెలియా డ్యాన్స్. తర్వాత ఆదిత్య సీత వచ్చినప్పుడు గబ్బర్ సింగ్ వల్ల గబ్బర్ సింగ్ దానికి ఇంకా ఎలాగో పవన్ కళ్యాణ్ అంటే అందరికి పూనకాలు కాబట్టి అందరూ డ్యాన్స్ చేశారు. అండ్ నైనికా సోనియా వచ్చినప్పుడు సర్లేరు నీకు ఓవర్లో అదే మైండ్ బ్లాక్ మైండ్ బ్లాక్ అనే సాంగుకు మాత్రం అసలు అందరూ నైనిక, సోనియా అండ్ నిఖిల్ వీళ్ళందరూ వచ్చి డ్యాన్స్, ఎందుకంటే నిఖిల్ పర్ఫెక్ట్ డ్యాన్సర్ కాబట్టి తను ఎక్కువగా డ్యాన్స్ మూమెంట్స్లో ఉంటాడు. అండ్ తర్వాత ఇప్పుడు దీని తర్వాత నామినేషన్ మధ్యన వచ్చి ఒక నామినేషన్ టాస్క్లో ఎలిమినేషన్ ఎవరు అండ్ ఎవరెవరు ఉన్నారు అంటే ఒక బిర్యానీ, ఒక రైసు, రెండు బౌల్స్ అయితే ఇచ్చారు. అందులో ఫస్ట్గా మిగతా వాళ్ళందరికీ బిర్యానీ వచ్చిన వాళ్ళు సేఫ్, నార్మల్ రైస్ వచ్చిన వాళ్ళు అన్సేఫ్ అనేది పెట్టారు. దీంట్లో అందరూ తీసేటప్పుడు అండ్ దీంట్లో ఫస్ట్ నిజంగా సేఫ్ అయినది ఎవరు అంటే బిర్యానీ వచ్చి పృథ్వీ. పృథ్వీ నువ్వు ఎవరితోనైనా షేర్ చేసుకోవచ్చు అంటే కనుక ఇంకా విష్ణు రెడీగా ఉంటుంది కదా, కానీ విష్ణుతో కాకుండా మీ వాళ్ళతో షేర్ చేసుకొని నాగార్జున ఒక కామెడీ చేశాడు. తర్వాత ఇప్పుడు అన్సేఫ్లో ఎవరున్నారు, Prerana and Aditya and Soniya and ray Manikanta నలుగురు ఉన్నారు. దీని తర్వాత కూడా మళ్ళీ సాంగ్స్ ఈసారి ఏంటంటే సోనియా విష్ణునే పిలిచారు, ఎందుకంటే శక్తి టీం నుంచి సోనియా వచ్చింది అండ్ కాంతారా టీం నుంచి విష్ణు వచ్చింది కాబట్టి ఈ రెండిట్లోనే వీళ్ళు సెట్ చేస్తారు, మిగతా వాళ్ళు డ్యాన్స్ చేస్తారు అనమాట. ఇక్కడ ఏంటంటే దీంట్లో ఎక్కువగా విష్ణునే పాజిటివ్గా తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ గుర్తుపట్టి తన టైప్ ఆఫ్ యాక్టివ్గా ఈ గేమ్ అంతటికి విష్ణు కొంచెం రీచింగ్లో ఉంది. దానివల్ల ఎక్కువగా సాంగ్స్ అన్నీ కూడా విష్ణు, అంటే ఇక్కడ వీళ్ళు ఎవరు పెట్టినా కానీ సాంగ్స్ డ్యాన్స్ అనేది వేరే వాళ్ళు వేయచ్చు. అలాగే ఫస్ట్ వచ్చిన దాంట్లో అయితే ప్రభాస్ సాంగ్కు నిఖిల్ సీత వచ్చేసి డ్యాన్స్ చేశారు. అండ్ తర్వాత మిగతా గబ్బర్ సింగ్ స్వింగ్ జరా సాంగ్ మన ఎన్టీఆర్ సాంగ్కు అయితే కనుక ని నిబిల్ అండ్ విష్ణు డ్యాన్స్ చేశారు. తర్వాత రంగస్థలము రంగమ్మ మంగమ్మ సాంగుకు విష్ణు అండ్ మన పృథ్వీ, ఎందుకంటే తన ఇద్దరి మధ్యన పేరు అనేది అలాగే ఉంటుంది అన్నట్టు. తర్వాత విష్ణు సోనియా అండ్ మెరుపే మెరుపా అనే సాంగ్ కూడా వీళ్ళు డ్యాన్స్ చేయడం జరిగింది. అండ్ సోనియా అండ్ విష్ణుది ఒక ఈడియట్కి అయితే మాత్రం మొత్తము ఒక విష్ణు ఉండేసి మిగతా వాళ్ళందరూ బాయ్స్ వచ్చేసి డ్యాన్స్లు వేయడం, ఎందుకంటే చూపులతో గుచ్చి గుచ్చి చంపక ఆ సాంగ్కు. తర్వాత గేమ్లో ఇప్పుడు ఇంకొక గేమ్ అయితే ఆడిచ్చారు, ఎందుకంటే ఆల్రెడీ నామినేషన్లో మన పృథ్వీ సేఫ్ అయ్యాడు కాబట్టి ఇంకొక గేమ్ ఆడిచ్చినప్పుడు గేమ్ ఏంటంటే ఈసారి గేమ్ తనకు ఒక పెద్ద మాస్క్ హ్యాండ్ ఇచ్చేసి ఎవరు నచ్చకపోతే వాళ్ళ చెంప మీద కొట్టు అంటే కామెడీ. అది కూడా ఏంటంటే ఒక్కొక్కటి బౌల్లో ఒక చీటీ ఉంటుంది, దాంట్లో ఎవరెవరి అంటే టాక్సిక్ అంటే ఫస్ట్ ప్రేరణ వచ్చింది. టాక్సిక్ ఎవరు అంటే సోనియా గురించి చెప్పింది, అంటే అన్నీ తెలుసు తనకి అన్నట్టు తను బిహేవ్ చేస్తుంది అనడము. అలాగే నైనిక వచ్చేసి లౌడ్ స్పీకరు, విష్ణు గురించి లౌడ్ స్పీకర్ అనడము. తర్వాత సీత విక్టిమ్, సీతకేమో విక్టిమ్ కార్డు వచ్చినప్పుడు మణికంఠను టార్గెట్ చేయడము, ఎక్కువగా మణికంఠకే టార్గెట్ పడింది. ఆదిత్య కూడా నెగిటివ్ ఎవరంటే గినక మణి అన్నారు. నిబిల్ వచ్చేసి సెల్ఫ్ ప్లేయర్ ఎవరు అంటే గినక నిఖిల్ అనేది తను విక్టి, ఎందుకంటే వైల్డ్ కార్డు దాంట్లో నిబిల్ను చూజ్ చేశాడు కాబట్టి ఆ పాయింట్ తీశాడు. అండ్ పృథ్వీ వచ్చేసి మ్యానిప్యులేటర్ ఎవరు అంటే మణి అనేది, ఎందుకంటే మనీ ప్రతి చోట తను మ్యానిపులేట్ చేస్తుంటాడని. అలాగే యాష్మి మీ అటెన్షన్ సీకర్ ఎవరంటే కనుక పృథ్వీ, ప్రతి ఒక్కరు అటెన్షన్ అనేది లేడీస్ అందరూ తన మీద అటెన్షన్ అయ్యారు కాబట్టి. నిఖిల్ అయితే ఎయిమ్లెస్ అండ్ ఫేక్ ఎవరు అంటే కనుక మనీనే అన్నాడు, ఎయిమ్లెస్ అనేది మాత్రం. ఇలా మనీకి ఎక్కువ. బయాస్ ఎవరు, మనీ దగ్గరికి వచ్చినప్పుడు బయాస్డ్ అంటే ఎవరంటే నిఖిల్, ఎందుకంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో సోనియాతోనే బయాస్డ్గా తను ఉన్నాడు కాబట్టి. అలాగే అండ్ మరియు విష్ణు వచ్చినప్పుడు ఇమ్మెచ్యూర్ అంటే నైనిక గురించి, ఇంకా తను మెచ్యూర్ కావాలా తను పాయింట్ ఆఫ్ వ్యూ అని. సోనియా అయితే సెల్ఫిష్, సెల్ఫిష్ ఎవరంటే విష్ణు, విష్ణునే చూపించింది, ఎందుకంటే తన ఇష్టం వచ్చినట్టే తను చేస్తుంది, ఏది ఆలోచించకుండా చేస్తుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అలా చేసింది. తర్వాత మిగతా నామినేషన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు Soniya and Aditya, Prerana and Manikanta ఉన్నారు కాబట్టి ఆ బాక్స్ ఏదైతే బిగ్ బాస్ బాక్స్ వచ్చేసి బటన్ ప్రెస్ చేసినప్పుడు గ్రీన్ రెడ్ అనే లైట్లు వెలుగుతాయి అనుకున్నప్పుడు దీంట్లో ప్రేరణ సేఫ్ అయిపోయింది. ప్రేరణ సేఫ్ అయినప్పుడు తర్వాత వీళ్ళను ముగ్గురిని యాక్షన్ రూమ్లోకి తీసుకొని వచ్చారు. ఇప్పుడు టఫ్ ఫైట్ ఏదైతే ఉందో ఆ ముగ్గురి మధ్యన ఆదిత్య అండ్ ఇప్పుడు మిగిలినది సోనియా అండ్ మణికంఠ కాబట్టి ఈ ముగ్గురిని యాక్షన్ రూమ్లోకి వెళ్ళినప్పుడు ఒక టైప్ ఆఫ్ ఈ బాక్స్ అయితే ఏదైతే అక్వేరియం బాక్స్లో వాటర్ పోసారు, ఒక స్టిక్ ఇచ్చారు. ఎవరైతే ఆ బెలూన్ను లోపలికి డిప్ చేసి ముంచుతారో ఆ దాంట్లో రెడ్ వస్తే కనుక అన్సేఫ్ అని, గ్రీన్ వస్తే సేఫ్ అన్నట్లు ఒకటి బిహేవ్ చేశారు. దీంట్లో ఏమైందంటే మణికంఠను పక్కన పెట్టారు. దీని విధంగా ఏమైంది అంటే కనుక ఆదిత్య ఓం ఆ స్టిక్ అన్నప్పుడు తర్వాత ఆదిత్య ఇక్కడ సేఫ్ అయ్యాడు. ఇప్పుడు రెడ్ జోన్లో మన సోనియా అండ్ మన మణికంఠ ఉన్నారు. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ ఎలా ఉంది అంటే కనుక మణికంఠకైతే హౌస్ మేట్స్ అందరూ నెగిటివ్గా ఉన్నారు, బయట ఆడియన్ మాత్రం సోనియాకు నెగిటివ్గా ఉన్నారు అని ఒక నాగార్జున బాంబ్ పేల్చాడు. ఈ బాంబ్ పేల్చినప్పుడు తన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అంటే ఇప్పుడు హౌస్ మేట్స్ డెసిషన్ కూడా తీసుకుందాము, ఎందుకంటే బయట ఆడియన్ ఓటింగే కాకుండా హౌస్ మేట్స్ డెసిషన్ ఏమైంది అంటే ఇప్పుడు ఉండడానికి హౌస్ మేట్స్, ఎందుకంటే మీరు వాళ్ళకి ఏమీ తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళకి కాదు, ఇప్పుడు ఓన్లీ ఆడియన్స్కు నాకు మాత్రమే తెలుసు కాబట్టి మీరు ఎవరు హౌస్లో ఉండాలనుకుంటున్నప్పుడు మొత్తము ఆరు మంది డెఫినెట్గా మణికంఠకు ఓటేశారు. ఇక్కడ మళ్ళీ నెగిటివ్ సోనియాకు అండ్ మణికంఠకు హౌస్లో ఉన్న నెగిటివిటీ ఎలా ఉంది అంటే, ఇప్పుడు సోనియా అండ్ మణికంఠను బేర్ చేసినప్పుడు మణికంఠనే బెటరు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు వచ్చినప్పుడు అందరూ ఒక సిక్స్ మెంబర్స్ అయితే మణికంఠకు ఓటేశారు. ముగ్గురు ఇంకా వాళ్ళు ఎవరో తెలుసు కదా, పృథ్వీ నిఖిల్ పృథ్వీ అండ్ నిఖిల్ అండ్ నైనిక మన సోనియాకు. అలా ఓటింగ్ పర్సంటేజ్ కూడా తగ్గడం వల్ల సోనియా ఎలిమినేట్ అయ్యింది. సోనియా ఎలిమినేట్ అయిన తర్వాత వీళ్ళను మళ్ళీ సోనియాను స్టేజ్ మీదకి రమ్మన్నప్పుడు ఒక పెద్ద తాళి లాంటిది, ఎందుకంటే వాళ్ళ డిస్కషన్ మనకు తెలుసు కదా, తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ జర్నీ అంతా కూడా ఒక వీడియో వేయడము, తను బిహేవ్ చేసిన విధానాలు, positive negative and emotional points. Bigg Boss నిజంగా ఒక వీడియో అయితే లైఫ్ లాంగ్ లైఫ్ టైం ఒక వీడియోని అయితే ప్రజెంట్ చేస్తాడు. అలా వచ్చింది. సోనియాకు ఒక తాళి ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ గురించి చెప్పమంటే తాళిలో అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి కాబట్టి పులిహోర అంటే విష్ణుకి ఇచ్చేసింది, సీత అంటే కాకరకాయ, ఎందుకంటే కొంచెం చేదుగా ఉన్న తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది, అండ్ ప్రేరణ ఆవకాయ కొంచెం జూజీగా అన్నీ చేస్తుంది అనేది ఒకటి ఉంది, నిబిల్ అయితే రొట్టె అంతా బాగుంటుంది అన్నట్టు, అలాగే పృథ్వీ పాయసం స్వీట్గా ఉంటుంది, నిఖిల్ అయితే రైస్, నిఖిల్ అంటే అందరికీ అవసరము అన్నట్టు నిఖిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అండ్ యాష్మి అయితే చేపల వేపుడు, అక్కడక్కడ ముళ్ళున్నా కానీ తినడానికి బాగుంటుంది అన్నట్టు, నైనిక్ అయితే అప్పడం ఊకేనే ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అని జాగ్రత్త చూసుకో అంటారు. ఇప్పుడు ఇది ఇలా జరిగింది. అండ్ నిఖిల్ వెళ్ళేటప్పుడు మాత్రం నిఖిల్ అండ్ పృథ్వీ చాలా ఫీల్ అయ్యారు తన పాయింట్ ఆఫ్ వ్యూ, ఎందుకంటే ఒక అక్క వెళ్ళుతున్న ఫీలింగ్లో బాయ్ మచ్చా అని చెప్పుకోవడము, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలని నిజంగా ఓదార్చడము, ఒక టైప్ ఆఫ్ డ్రామా అయితే క్రియేట్ అయింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు మన మణికంఠను సీత వెళ్ళి నువ్వు జైల్లో, ఇప్పుడు మన మణికంఠ ఏంటంటే ఒక జైల్లో ఉన్నట్టు పెద్ద తాళం అయితే తీసుకొని వచ్చి పెట్టారు. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఈ టైంలోనే బిగ్ బాస్ మన నాగార్జున గారు ఒక బాంబు అయితే పేల్చారు. మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఈ వీక్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉంటుంది. ఎలిమినేషన్లో ఎవరైనా బయటికి వెళ్ళొచ్చు, తర్వాత వైల్డ్ కార్డులో ఎంతమంది అయినా లోపలికి రావచ్చు అనేది, ఎందుకంటే ఇది ఇన్ఫినిటం అనంతం కాబట్టి. ఇది ఈ విధంగా ఈ సోనియా ఎలిమినేషన్ ఎపిసోడ్ జరిగింది. అండ్ నా రివ్యూ నచ్చితే కనుక కామెంట్ రూపంలో చెప్పండి, మీకు కూడా ఏమనిపించింది సోనియా బయటికి వెళ్ళడము అనేది మీరు కామెంట్ రూపంలో రాయండి. అండ్ నెక్స్ట్ ఈ మిడ్ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు లేదా వైల్డ్ కార్డులో ఎవరు ఎంటర్ అవుతారు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో నాకు చెప్పండి. అండ్ ఇలా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి and share your groups. This is Krishna Teja.